హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే కొంచెం పర్లే బాగానే ఉన్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నేను బయట వాకలు గట్ట ఊడ్చేసుకుని, ఇల్లు గుమ్మలు ఊడ్చుకుని కొన్ని వాటర్ అయితే మా మామయ్య గారు పట్టేశారు. ఇంకా లోపలికి వచ్చి నేను వంట అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. నీళ్ళు పట్టేశాక టీ పెడతావమ్మా అన్నాడు. టీ అయితే కొంచెం పెట్టానండి. అన్నం కూడా పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా టీ కాగిపోయింది. మా మామయ్య గారు నేను మేమిద్దరం అయితే తాగుతాము. బావ పిల్లలు అయితే ఇంకా లేగలేదు. అదిగోండి, అన్నము నన్ను టీ పెట్టేసుకున్నాను కదా. మా అయ్యకి ఇచ్చి నేను కూడా తాగుతాను. ఇంకో వంట వచ్చేసి మొన్న సోమవారం మాకు సంత అండి. అయితే అందులో చిక్కుడుకాయలు అయితే కొన్ని తెచ్చాను. క్యారెట్ బీట్రూట్ కూడా తెచ్చాను. ఈరోజు చిక్కుడుకాయలు అయితే వండుతాను పిల్లలకి, క్యారేజీకి, సుభాష్కి. టీ తాగేసాక అన్నం ఒకవేళ ఉడికితే కనుక సరే ఉంది, లేదంటే కనుక చిక్కుడుకాయలు అయితే శుభ్రం చేసుకుంటాను వండడానికి. అన్నం కూడా పొంగొచ్చేసింది. టీ కూడా చూడండి మొత్తం మరిగిపోయింది. మాయ కోసి నేను కూడా సుక్క తాగుతాను. యాక్చువల్గా అయితే నాకు ఈ చెయ్యి అలవాటు, ఏ పని అయినా ఈ చెయ్యి పెద్ద అలవాటు లేదు. కానీ ఇప్పుడు ఈ చెయ్యే కొంచెం అలవాటు అయ్యేలాగా చేసుకోవాలి నేను. నీళ్ళు వస్తుంది ఇందులో, ఫ్రెష్ నీళ్ళు.
ఇలా ఏం కూర కుమారి?
చిక్కుడుకాయలు వండుతాను. ఇవాళ ఉంటే ఇవాళ రాత్రి తీసుకోవాల్సింది తప్పని.
మరి ఇది తీసావు ఎందుకు క్యారెట్?
అంటే ఫ్రిడ్జ్లో నుండి తీసాను, ఇప్పుడు అంతా చెమట తగ్గుతాయి కదా అని. టీ తాగలే, టీ తాగుతున్నా.
ఈ కలర్ నాటు చిక్కుడుకాయలాగానే ఉంటాయి.
ఎర్రి నేను ఆ కూరగాయలు కోసేలోగా ఇదంతా ఎనలదే ఉండేట్లు.
ఆ చేయితో కొంచెం పర్లా చేయనిస్తుందా లైట్ లైట్గా?
బెడ్ లేకపోతే నొప్పి వస్తుంది.
జాగ్రత్త.
పర్లేదులే, బిళ్ళలు వేసుకుంటున్నాను కదా, బిళ్ళలు పది రోజులకి ఇచ్చారు కదా, పది రోజులు.
యాంటీబయాటిక్ కూడా రాయాలి తొమ్మిదింటికి. శుభ్రంగా ఏళ్ళైతే తీసేసానండి. ఇప్పుడు కుమారికి ఇచ్చేస్తాను వీటిని.
నాకు ఇంకొక పులుపు.
ఇ- ఇదిగో ఇది చూడు, ఏం సగం తీసేసాను. ఇవి చూసుకొని నువ్వు మొదలెట్టుకో పని.
సరే, ఇదిగో ఉల్లిపాయ ఉంది, ఈ ఉల్లిపాయ కూడా కోసేసి కూర పొయ్యి మీద పెట్టాక ఇంకో పక్కనేమో ఇడ్లీ కూడా పెట్టేస్తాను.
ఓకే.
ఉల్లిపాయలు కోసుకుని మగ్గబెట్టేసుకున్నానండి. ఉల్లిపాయలు అయితే మగ్గిపోయినాయి కదా. ఎర్ర చిక్కుడుకాయలు నిన్నైతే బజార్లో నుంచి తెచ్చుకున్నాను. నాటు చిక్కుడుకాయల కంటే ఈ ఎర్ర చిక్కుడుకాయలు కూడా చాలా టేస్టీగా అయితే ఉంటాయండి. అవి లేవని ఇంక ఇవి అయితే తెమ్మంటే తెచ్చాడు మా బావగారు వాళ్ళ పిల్లోడు. ఇంకా కూర కూడా రెడీ అయిపోతే టిఫిన్ గట్టా పెట్టేసి పిల్లల్ని అయితే స్కూల్కి రెడీ చేయాలా. ఇదివరకు అయితే ఇంట్లోనే పెట్టుకునేదాన్ని అండి. ఇప్పుడైతే వంగ మొక్కలు అవి వేసాను కదా, చిక్కుడు పాదులు కూడా పెట్టుకునేదాన్ని. ఇప్పుడు ప్లేస్ అయితే సరిగ్గా కుదరటం లేదు, అందుకని ఇంకా ఈ ఏడు పాదు అయితే పెట్టుకోలేకపోయాను. ఏదేమైనా బజార్లో అయితే తెచ్చినవి కూడా కొంచెం బాగానే ఉన్నాయి, కాకపోతే రేటే కొంచెం ఈ ఎర్ర చిక్కుడుకాయలు రేట్ అయితే ఎక్కువ అంట. నేను మామూలుగానే వచ్చే సంవత్సరం అయితే పాదులు అన్నీ పెట్టుకుంటాను. బకెట్లో వేసి కొంత ప్లేస్ అయితే దానికి కేటాయించి అందులోనైతే పాదులు అయితే పెడతానండి. బెండకాయ మొక్కలు అన్నట్టు అన్నీ పెడతాను. ఇప్పుడైతే కనుక అవి అయితే అందులో వేసేసుకున్నాను చిక్కుడుకాయలు. ఇంకా కొంచెం మగ్గనిచ్చాక వాటితో పళంగా అప్పుడు కొన్ని వాటర్ కొంచెం కారం కొంచెం పసుపు వేసేసుకుంటే కనుక పాదుల విలువ మొక్కల విలువ అయితే ఇప్పుడు తెలిసిందండి. యూట్యూబ్ ఛానల్లో ఎక్కువ మంది కూడా చక్కగా పాదులు మొక్కలు పెట్టుకుంటుంటే అవి కోసుకోవడం అవి అయితే చాలా మట్టుకి సరిపోతుంది. నేనైతే కనుక కంపల్సరీగా ఇప్పుడైతే కనుక మొక్కలు పాదులు అవన్నీ అయితే పెట్టుకుంటానండి. దేవుడి దయ వల్ల కొత్త స్థలం కూడా ఉంది కదా, అందులోనే ఏమన్నా ఏర్పాటు చేద్దామంటే ఎటు కాకుండా కొంచెమే అవి మట్టి వేయడం జరిగింది. వచ్చే నెలలోనైతే నల్ల మట్టి కూడా తోలుతారు. ఇంకా అది కూడా అంతా బాగుండి నల్ల మట్టి కూడా తోలించుకుంటే కనుక మిరగాయ మొక్కలు అన్నీ చిన్న చిన్నవి అయితే కడ వేసుకుంటామండి. వేసి వాటిని అయితే పెంచుతాను. నిజంగా కూడా కొట్లు కాడ చాలా రేట్లు ఎక్కువైపోయినాయి. అదే ఇంట్లో వేసుకుంటే కొంత అయితే మనకి హెల్ప్ఫుల్గా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా మొక్కలు పాదులు అయితే ఎడతాడు. ఇడ్లీ అయితే అయిపోయిందండి. చేతికంటుంది అయితే ఇడ్లీ కట్టేసుకుని పిల్లలకి టిఫిన్ అయితే పెడతాను. మొహం కడిగేసుకున్నారు చూడండి. కొంచెం పసుపును కారం వేసుకుని వాటర్ అయితే పోసుకున్నాను. ఇంకా కొంచెం ఉడకాలి ఇది. ఈలోగా టిఫిన్ గట్టా తినేసి పిల్లలు రెడీగా ఉన్నారంటే సుభాష్కి బాక్స్ పెట్టేస్తాను, వెళ్ళిపోతారు.
ఈరోజు సుభాష్కి నందనకు అట్లేసావా? నీకు కూడా సరిపోద్దా టిఫిను?
ఒక అట్టు రెండు ఇడ్లీ
నీకు కూడా సరిపోద్దా అంటున్నా.
సరిపోద్దా?
పిండి తక్కువ ఉన్నట్టు ఉంది కదా.
సరిపోద్దా? సుభాష్ చెల్లి తినదా?
చెల్లి దగ్గరికి పెట్టినాను.
అంతేనండి.
నందన నీకేం ఇడ్లీ
అయ్యమ్మా
ఒక అట్టు మూడు రెండు ఇడ్లీ సరిపోవమ్మా పుట్టడా?
సరే డాడీ.
అమ్మా నీకు అయిపోయిందా?
అయిపోయింది డాడీ.
కూర్చో టిఫిన్ చేసి.
బిళ్ళ వేసేసుకున్నావా నువ్వు? పరగొడదు
పరగడ బిళ్ళ అయిపోయినాయి, రేపు పొద్దున్న తెచ్చుకో, ఇవాళ తెచ్చుకుంటాను.
అయితే తినేస్తావా టిఫిను?
సుభాష్ నాదనా గుడ్ మార్నింగ్ చెప్పండి.
గుడ్ మార్నింగ్ అండి.
నీకు ఇంకా జడ బ్యాలెన్స్ ఉందమ్మా మళ్ళీ నీకు ఇంకా
నందనగాడికి జడలైతే పని అయిపోయినట్టే. టిఫిన్ చేసినంటే మనతో జడలేం చేసుకోమా, లేకపోతే ఎవరు కూడా ఉండదు, గొడవ అయిపోతుంది.
జడ ఏం చేసుకో తల్లి.
టైం అయిపోతుంది, ఎర్లీగా బయలుదేరి వెళ్ళాలి తల్లి.
Okay daddy.
Chutney మాత్రం భలే ఉందా నిన్న.
చాలా టేస్ట్గా ఉంది చక్కగా వేడి ఇడ్లీలో కొబ్బరి చట్నీ. దానమ్మ
కొంచెం స్పూన్ కొంచెం పెద్ద పెట్టుకోవచ్చు కదా, మరీ అంత చిన్నదే.
తినేస్తే ఈలోగా పాలు కాసాను, చల్లారుతున్నాయి. తినేస్తే పాలు తాగేద్దరు కానీ ఈలోగా కొంచెం కూర ఉడకాలి. కొంచెం కూర ఉడికితే తర్వాత నీకు బాక్స్ ఇచ్చేస్తాను. నాన్న ఇది నాన్నకి ఇచ్చేయమ్మ. టిఫిన్ తినేసాక పిల్లోడికి కూర కూడా ఉడికిపోయింది. వీడికి బాక్స్ అయితే పెట్టేస్తున్నానండి. సుభాష్ వాటర్ పోసుకుని స్నాక్స్ ఏం కావాలో చూసుకోదా.
స్నాక్స్కి ఏమున్నాయి?
ఏమన్నా బోల్డెన్ పప్పులు ఉన్నాయి, పప్పులు ఉన్నాయి.
ఏముంటాయండి, పండగ టైం కదా, పప్పలు బోల్డన్ని ఉంటాయి, పప్పు చెక్కలు ఉన్నాయి, అరుసులు ఉన్నాయి, జంతువులు.
తక్కువగానే పెడుతున్నాను అన్నమే, మళ్ళీ వెనక తెచ్చేస్తున్నావు కదా. చిక్కుడుకాయ కూర దమ్మ టైం అయిపోతుంది కదా. మొన్న వాషింగ్ మిషన్కి నిన్న ఫ్రిడ్జ్కి కవర్ అయితే తీసుకున్నానండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక అవి కూడా కవర్లో వేస్తాను, ఎలా ఉన్నాయో సరిపోయినాయో చాలలేదో చూసుకుంటాను. శుభ్రంగా వాష్ చేసేసి అప్పుడు వాషింగ్ మిషన్కి అయితే వేస్తాను. ఈ పైన ఫ్రిడ్జ్కి ఈ కవర్ కూడా తీసుకున్నాను. ఈ సామాను అంతా తీసేసి దాన్ని కూడా పనికొచ్చే వస్తువులు వండించుకుని పనికిరాని అయితే పాడేసేసి కవర్ అయితే వేసుకుంటాను వెళ్ళాక. కొన్ని బట్టలు కూడా వేసాను మిషన్లోను, ఆ బట్టలు కూడా చూసుకుంటాను. తక్కువగానే వేసాను, ఎందుకంటే ఎక్కువగా వేసి మళ్ళీ ఇలాగా పిండి వేయలేను కాబట్టి తక్కువగానే వేసుకున్నాను. పిల్లలు ఈ మట్టుకే వేసాను, నా అయితే వేయలేదు ఇంకా. రెడీ. నందన టిఫిన్ తినేసాక వాళ్ళ మామతోనైతే జడ వేయించుకుంటుందండి. నేనైతే ఎత్త కుదరదు కదా నాకు. ఇంకో జడ ఉందా? ఆ జడ కూడా వేసేసి రా, టీ వచ్చి పెడతాను.
హాయ్ చెప్పండి రా, say hi to subscribers childrens. Very good.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చాలా బాగుంటుంది, పూర్తి వరకు చూడండి, ఎక్కడ స్క్రోల్ చేయకుండా. మన ఛానల్ వచ్చేసి Kumari Ramesh vlogs. Thank you.